జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి నీవు ఆశపడినది, నీవు కోరినది, నీవు వెతుకుతున్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే మనము విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి నీవు ఆశపడినది, నీవు కోరినది, నీవు వెతుకుతున్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ నీకు చేర్చడానికే నీ vaarahi Amma నీ దగ్గరికి వస్తున్నాను. గెలుపు వచ్చిందంటే సంతోషంగా తీసుకో, ఓటమి వచ్చిందంటే కొద్దిగా ఓపికగా ఉండు. ఆ ఓటమి గెలుపుదారికి నేను వేస్తానమ్మా. మంచివారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ కష్టపడి శ్రమ చేస్తే తప్పక గెలుపు నీ ఇంట్లోకి చేరుతుంది. అంటే నీ పని ద్వారా నీవు పడ్డ కష్టము, బాధ అన్నిటినీ కూడా నీ vaarahi Amma దూరం చేస్తుంది. విధికి భయపడి దూరంగా పోనవసరం లేదు బిడ్డ. నీవు అనుకున్నవన్నీ కూడా, నీ సమస్యలన్నిటినీ కూడా తరిమి కొట్టి మంచి భవిష్యత్తుని నీకు ఇచ్చేది నీ vaarahi అమ్మే. నీ బాధ్యత నాది తల్లి. నీ జీవితంలో సమస్యలను చూసి భయపడి పారిపోవద్దు, దూరంగా వెళ్ళకు. అన్ని సమస్యలకి పరిష్కారం చూపి నీవు కోరిన కోరికను నీకు అందిస్తూ ఉంటానమ్మా. ఇదిగో ఈ క్షణం నీవు బాధపడుతున్న కష్టకాలం అంతా కూడా దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందిస్తాను బిడ్డ. ఏమి పుట్టక పుట్టాను అమ్మా అని ఈరోజు నీవు దిగులు పడకమ్మా. ఇంకో జన్మ ఉందా లేదా అని ఆలోచన చేయకుండా దొరికిన ఈ జన్మని సంతోషంగా జీవించు. నీవు నా దగ్గర ఒక కోరిక పెట్టి అది నెరవేరలేదు అని ఆలస్యమవుతుంది అంటే అందులో ఏదో ఒక మర్మం ఉంది అని, నీకు ఒక ఆపద లాంటిది వస్తుందని గుర్తుంచుకో తల్లి. నీకు కావాల్సింది పూర్తిగా మంచిగా ఇవ్వాలని ఆలస్యం చేస్తున్నాను. అది నీవు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైతే నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడూ కూడా నర్పవి నర్పవి ఇలా రా నర్పవి అని నా నామాన్ని జపించడం వల్ల నీ సమస్యలన్నీ కూడా తీరి నీకు అదృష్టము అనేది చేరుతుంది. కాలం నీకు దొరికిన శాశ్వత సొత్తు.
అది అందరికీ నేను సమానంగానే ఇస్తానమ్మా. అంతేకాని కాలాన్ని వృధా చేసేవారికి సంపదలు దొరకవు. ఇది ఎవరైతే సరిగా వినియోగించుకుంటారో, కాలాన్ని వృధా చేయకుండా ఆ కాలాన్ని వారి ఎదుగుదల కోసం ప్రయత్నించి ఉపయోగించుకుంటారో వారికి మాత్రమే నిరంతరమైన సొత్తును, సంపదను ఇస్తున్నానమ్మా. నీవు కాలాన్ని సరిగా వినియోగించుకుంటే ఎవరి ముందు కూడా నీ జీవితంలో తలదించుకోవు తల్లి. ఈరోజు నీ జీవితంలో జరిగినది, ఇప్పుడు జరగబోతుంది, జరగబోయేది అన్నీ కూడా నా అనుమతితోనే, నా కనుసైగల్లోనే జరిగిందని తెలుసుకో తల్లి. నా ఆశీర్వాదం వల్లే జరిగిందమ్మా. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. అవసరం లేకుండా దిగులు పెంచుకోకు. జరగబోయేది జరిగిపోయిన దాని గురించి బాధపడి దిగులు చెందకు. నీ vaarahi Amma దారి చూపే మార్గదర్శి. నీకు ఆ మార్గదర్శిగా ఉంటానమ్మా. సంతోషం, దుఃఖం అనేది మనిషికి రెండు కళ్ళు లాంటివి. సంతోషం, దుఃఖం రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకుండా ఇంకొకటి రాదు. అలా మీరిన సంతోషం, భరించలేని దుఃఖం రెండూ కూడా నీలో ఉంటాయి. కానీ ఈ రెండు చాలా బలమైనవి. అవి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవలసిన విషయం. దేనికి సిగ్గుపడాలి అంటే అనవసరమైన విషయాలు చేసినందుకు సిగ్గుపడాలి. చెడు విషయాలు, ఇతరులను బాధించే విషయాలు చేసినప్పుడు సిగ్గుపడాలి. ఎవరితోనైనా చెడ్డ మాటలు చెప్పినప్పుడు సిగ్గుపడాలి. అలాంటివి మనసులో తట్టుకోలేనంటే బాధ వస్తే ఒంటరిగా ఏడ్చేయి, ఎలాంటి తప్పు లేదు. వేరొకరి ముందు జాలి కోసం కన్నీళ్ళు పెట్టుకోవద్దు. అదే నీ బలహీనత అవుతుంది. నిన్ను ఇతరుల దగ్గర చులకన పడటానికి కూడా అదే కారణమవుతుంది. కాబట్టి ఏదైనా కష్టము వచ్చినప్పుడు నీ vaarahi Amma నా దగ్గర చెప్పుకో తల్లి. నీకు అన్నిటిని తుడుస్తాను, నీ కష్టాన్ని కడతేరుస్తాను, నీకు అదృష్టాన్ని అందిస్తానమ్మా. నీకు అదృష్టాన్ని అందించడానికే నీ వెంట నేను ఎంతగా తిరుగుతున్నాను తల్లి. ఇంకా బాధపడనవసరం లేదు, అంతా మంచే జరుగుతుంది. నీ vaarahi Amma అయిన నేను నీ వెంట ఉండగా నీకు దిగులు ఎందుకు చెప్పు అని vaarahi Amma ఈరోజు మనకి ఒక చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. కాబట్టి మీరు ఈ సంక్రాంతి రోజున ఇంకా నిశ్చింతంగా ఉండవలసిన భరోసాని అమ్మవారు మీకు అందించారు. మీ యొక్క ప్రతి కష్టాన్ని అమ్మవారికి చెప్పుకొని అమ్మవారి నామాన్ని నర్పవి నర్పవి ఇలారా నర్పవి అనే అమ్మవారి నామాన్ని ప్రతి నిత్యము మీ ప్రతి కష్ట సమయంలో, మీ సుఖ సమయంలో కూడా ఈ యొక్క మంత్రాన్ని రోజు జపిస్తూ ఉండండి. తప్పకుండా అమ్మవారి యొక్క దీవెనలు అనేవి మీకు చేరుతాయి. అమ్మవారి ద్వారా అందించిన వీడియో ప్రతి ఒక్కరికి చేరాలి. ఇది ఎవరికైతే చేరుతుందో వాళ్ళ జీవితంలో తప్పకుండా అమ్మవారు ఈ సంక్రాంతి రోజున మీకు మాట ఇచ్చి మీ జీవితంలో అద్భుతాలని తప్పకుండా జరిగేలాగా చేస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రము లేదు. కేవలం మీకు నమ్మకము ఉండాలి.
మీ యొక్క కష్టాన్ని, భారాన్ని అమ్మ మీద వేసి అంతా అమ్మ చూసుకుంటుందని నిశ్చింతగా ఉండండి. మీరు చేసే పనిని మీరు శ్రద్ధగా ఆ పనిలో మీరు చేస్తూ వెళ్ళండి. ప్రతి దానిలో కూడా విజయము అనేది అమ్మవారు మీకు దక్కేలాగా అమ్మవారు ఒక మార్గదర్శిలా ఉండి మీ యొక్క జీవితాన్ని ముందుకు నడిపించి మీ యొక్క ప్రతి పనిలో కూడా విజయాన్ని అందించి మిమ్మల్ని అత్యున్నత స్థాయికి తప్పకుండా తీసుకువెళ్తారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి, నమ్మకంతో పనిచేయండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందడుగు వేసేలాగా కూడా చేస్తుంది. కాబట్టి ఈరోజు కూడా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.